మాజీ మంత్రి, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు laxma reddy, మైనార్టీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఇంతియాజ్ ఇసాక్ మధ్య అగ్గిరాజుకుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే దీక్షా దివాస్ పార్టీ సమీక్ష సమావేశంలో ఒకరిపై ఒకరు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బ్యానర్లపై తన ఫోటో వేయకుండా అవమానిస్తున్నారని, తాము పార్టీ కోసం పనిచేయలేదా అంటూ నిలదీశారు. ఇలా అయితే తన ఒక్కడి ఫోటోతోనే బ్యానర్లు కట్టుకుంటానని ఇంతియాజ్ అనడంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగింది. laxma reddy మాట్లాడుతూ పార్టీలో ఎంతటి వారైనా క్రమశిక్షణ రాహిత్యాన్ని సహించేది లేదన్నారు. పార్టీ ప్రారంభం నుండి కష్టపడిన వారు ఉన్నప్పటికీ వారిని వదిలి నీకు అవకాశమిచ్చి గౌరవించామని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. మరోసారి ఇలా వ్యవహరిస్తే పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. ఈ వివాదం సద్దుమణుగుతుందా, సస్పెన్షన్ వరకు దారితీస్తుందో వేచి చూడాల్సిందే.
టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మూడు గ్యారంటీ నేను ఒక కార్యకర్తగా ఇస్తున్నా, laxma reddy సాబ్కి నేను చెప్తున్నా. మూడు గ్యారెంటీలు, కేసీఆర్ బొమ్మ, పార్టీ సింబల్, కార్యకర్త లేకపోతే ఎవరు ఎమ్మెల్యే కారు. రాసుకోండి. మీరు కార్యకర్తలకి ఎన్నిసార్లు అవమానించినా భరిస్తాం కేసీఆర్ బొమ్మ చూసి, కానీ ఎక్కువ కాలం అయితే మేము కూడా ఒకసారి బస్ట్ కావాల్సి వస్తుంది. పార్టీ కార్యకర్తలు ఉన్నా కూడా మైనార్టీ నాయకుడు నా బొమ్మ ఎప్పుడు ఉండదు. ఇది ఏమైనా గవర్నమెంట్ ప్రోగ్రామా? మాజీ ఎమ్మెల్యేలు ఉంటే మన మేమెందుకు, మాకు హక్కు లేదా? ఈ జిల్లాలో నేను కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి ఉన్నా, వాళ్ళైనా కార్యదర్శి ఉన్నాడు. మా బొమ్మ ఎందుకు పెట్టారు? నేను అడుగుతున్నా laxma reddy గారిని, మా బొమ్మ ఎందుకు పెట్టారు? మేము నిలబడితే మాకు ఓట్లు రావు, కనీసం మాకు పార్టీ పదవి ఇచ్చినా మాకు గౌరవం ఇయ్యారా? ఎందుకు ఇయ్యారు? నేను పార్టీ జెండా తీయలేదా? ఒకవేళ నా బొమ్మ పెట్టకపోతే నేనే నా బ్యానర్ పెట్టుకొని ఎవరు బొమ్మ పెట్టను, ఓన్లీ కేసీఆర్ కేటీఆర్ బొమ్మ పెట్టి పార్టీ కార్యం నడిపిస్తా.
మనం ఈ ఫోటోలు పేపర్లు గీదాలతోనే నాశనమైనాం. ఇంతియాజ్ గారికి చైర్మన్, స్టేట్ చైర్మన్ ఇచ్చేటప్పుడు చాలా మంది అడిగారు మమ్మల్ని, ఆయన ఒక్కడే ఉన్నాడు ఇంతియాజ్ ఉన్నాడు చైర్మన్ ఇవ్వడానికి, మేమంతా లేమా? మరి ఆ రోజు నాకు ఒక్కరికి ఎందుకు ఇచ్చింది సార్ అడగాలి. మాట్లాడడానికి అందరికీ వస్తుంది కానీ పద్ధతి ఉండాలి. మీకు అందరు చెప్తా ఉన్నాను, మళ్ళీ ఒక్కసారి ఇటువంటి మాట ఎవరు మాట్లాడినా పార్టీకి సస్పెండ్ చేస్తారు. ఎవడైనా ఎంత పెద్దోడైనా కానీ, చైర్మన్ కానీ ఎవడైనా కానీ పార్టీ అనేది క్రమశిక్షణ ఉంటుంది. ఇటువంటి మాటలు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాం మరోసారి. మళ్ళీ ఇటువంటి మాట ఎవరు మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, సోషల్ మీడియా కావచ్చు, బయట మాట్లాడచ్చు, పేపర్లో కావచ్చు, ఎక్కడ మాట్లాడినా వాళ్ళని ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా సరే పార్టీకి సస్పెండ్ చేస్తాం. అవకాశం ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి. కానీ ఇటువంటి మాట పద్ధతి కాదు. మీకు ఏదైనా ఉంటే లోపల చెప్పాలి, మాట్లాడాలి, ఓ పద్ధతి ఉంటుంది దానికి. మైక్ వేయకుండా ఇయ్యలేదంటావు, ఇస్తేనే ఈ మాట మాట్లాడతావు, పద్ధతి కాదు ఇది. మళ్ళీ మాట్లాడదు, వద్దు కాదు, నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాం. ఎవరైనా సరే, ఈయననే కాదు ఎవరైనా సరే, ఇటువంటి పద్ధతి ఎవరున్నా ఫోటోలు అనేటివి చాలా మంది ఉన్నారు, ఆడ ఉన్నాయి. అది ఎవరు ఆ ఫోటో ఎవరిదా? మీరు మీరు అవనొద్దు, అనవసరం ఇటువంటి రాజకీయాలు వద్దు. మీరు ఏదైనా ఉంటే ఇంటర్నల్ మాట్లాడు, ఇంటర్నల్ మాట్లాడుకోవాలి. మైక్ ఇస్తే మాది పద్ధతి కాదు. కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, కూర్చో కూర్చోమని చెప్పినాం, కూర్చో సరే కూర్చో. కానీ అవకాశం వచ్చిన వాళ్ళు భరించాలి, మన బాధ్యత అది. మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది కదా, మేము దాన్ని గౌరవించాలి, పార్టీ గౌరవించాలి. మేము ఏం తప్పు మాట్లాడినా పార్టీకి నష్టమైతే బాధ్యత వాళ్ళ మీద ఉండాలి. మరి బాధ్యత మరి ఎవరు మాట్లాడినా యాక్షన్ తీసుకోబడుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. మీకు ఏదైనా బాధలు ఉంటే ఇంటర్నల్గా మాట్లాడుకుని ఇటువంటి ఎక్కడ బయట మాట్లాడాలి.